మాస్టర్తో మాట మంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు ప్రముఖ న్యూరో ఫిజిషియన్ రమేష్ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఈ రీసెంట్ డేస్లో ఎక్కువగా ఏ సమస్యలతో మీ దగ్గరికి వస్తున్నారు?
రీసెంట్ అంటే ఏజ్ వైజ్ ఉంటుంది సార్ జనరల్గా. ఇప్పుడంతా కూడా నైట్ ఇప్పుడు వైరల్ ఫీవర్ సీజన్ కాబట్టి అందరూ బాడీ పెయిన్స్ అని, neck pains, leg back pain and కొంతమంది కళ్ళు తిరుగుతున్నాయి, గిడ్డినెస్ అని వస్తుంటారు, హెడేక్స్ వస్తుంటారు బాగా, అండ్ ట్రెమర్స్ ఎక్కువ వస్తుంటారు. నెక్స్ట్ మెమరీ కొంచెం ఓల్డ్ ఏజ్ అయితే కనుక మెమరీ డిస్టర్బెన్సెస్, నడక ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా వస్తుంటారు సార్.
అంటే రీసెంట్గా వచ్చేవాళ్ళందరూ కూడా మీకు అంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా వస్తున్నారు మీ దగ్గరికి ఏమన్నా?
Most of the time software employees అందరూ కూడా ఐదర్ హెడేక్ అని వస్తారు సార్, లేదంటే neck pain or back pain అని వస్తుంటారు. Because వాళ్ళ వర్క్ అలా ఉంటుంది కదా, like 8 to 10 hours at a stretch కూర్చుని వర్క్ చేస్తూ ఉండాలి. సో వాళ్ళు ఏంటంటే నెక్ పెయిన్ ఎక్కువ సిస్టమ్ చూడడము, కిందకి పోస్చర్ సరిగ్గా లేకపోవడము, పోస్చర్ సరిగ్గా మెయింటైన్ చేయలేకపోవడము, దీనివల్ల నెక్ పెయిన్స్ అని వస్తుంటారు. కొంతమంది హెడేక్స్ అని వస్తుంటారు, బ్యాక్ పెయిన్స్ అని వస్తుంటారు. ప్రాపర్గా పోస్చర్ సరిగ్గా ఉండదు వాళ్ళకి.
రీసెంట్గా టెక్నాలజీ మారింది కదండి, ఏఐ ఒకటి వచ్చింది. దానివల్ల మనకి మన డిపార్ట్మెంట్కి అయినా ఉపయోగపడుతుంది, న్యూరో ఫిజిషియన్కి అయినా ఉపయోగపడతా? ఏఐ ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటారు?
ఏ అని కాదు సార్, యూజువల్గా మనకంతా కూడా న్యూరాలజీ are మా సబ్జెక్ట్ అంతా కూడా స్ట్రోక్స్ కానీ, నెక్స్ట్ బీపీ, షుగర్ అన్నిటికీ కూడా ఫస్ట్ రీజన్స్ ఉంటాయి సార్, రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. So BP, sugar, cholesterol, next alcohol, smoking, ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్. ఏదన్నా కానీ ఐదర్ కార్డియాలజీ are neurology రెండు ఉన్నాయి కానీ వాస్కులర్ వెజల్ బ్లాక్ అవ్వడము ఇవే చెప్తాం జనరల్గా పాథాలజీ అంతా కూడా. అన్నిటికీ రిస్క్ ఫ్యాక్టర్స్ ఇవే ఉంటాయి. వాటిని మాడిఫై చేయగలిగితే మనం దీన్ని ప్రివెంట్ చేయొచ్చు. ఐదర్ స్ట్రోక్, లైఫ్ స్టైల్ మార్చుకోవడం.
అంటే లైఫ్ స్టైల్ మార్చుకోవాలి వాళ్ళు. అంటే
ఇప్పుడు ఏ ఏ విధంగా ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మనకి రెగ్యులర్గా బీపీ చెక్ చేస్తుంటాం, లేదా స్కాన్సే ఉన్నాయనుకుందాం, ఎంఆర్ఐ స్కాన్ ఉందనుకుందాం. రిపీటెడ్గా ఇప్పుడు ఈ ఇయర్ స్కాన్ చేశారు ఒకసారి, అది మనకి ఏఐలో లోడ్ అయిపోతుంది. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇంకేదైనా ప్రాబ్లం వచ్చింది మనకి, లేదా మన బీపీ ఫ్లక్చుయేట్ అవుతుంటుంది, అవన్నీ నోటెడ్ అయి ఉంటాయి అందులో. So over a period like 1 year, 6 months to 1 year పీరియడ్లో ఏమవుతుందంటే మన బాడీ ఎలా రెస్పాండ్ అవుతుంది, మన బీపీ ఎంతవరకు, యావరేజ్ బీపీ ఎంత ఉంటుంది, మన యావరేజ్ షుగర్ ఎంత ఉంటుంది, మన బ్రెయిన్ ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, ఇవన్నీ స్కాన్ వైజ్ కానీ ఆర్ మిగతా పారామీటర్స్ వైజ్ కానీ అది ఏఐ క్యాలిక్యులేట్ చేసేస్తుంది. సో ఫ్యూచర్లో మీకు స్ట్రోక్ వచ్చే రిస్క్ ఉంది అని ఏఐ చెప్తుంది మనకి.
ఓకే. ఓ, ఫ్యూచర్లో రావడానికి అవకాశం ఉంది.
అవకాశం ఉంటుంది మీకు. నెక్స్ట్ ఇప్పుడు మన హార్ట్ రేట్ సరిగ్గా లేదనుకోండి, నైట్ పడుకునేటప్పుడు అందరికీ బీపీ కొంచెం డౌన్ అవుతుంది. యూజువల్గా నైట్ నాక్టర్నల్ డిప్ ఉంటుంది అందరికీ.
ఓకే.
అది మనము మన క్యాలిక్యులేట్ చేసుకుని అందులో ఫీడ్ చేసి ఉంచామనుకోండి, మనకి మీ బీపీ కంట్రోల్ లేదు, సో నీకు ఈ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది, so better to consult a neurophysician or cardiologist. అది మనకి చెప్తుంది ముందు.
ఓకే.
మన స్కాన్లో ఏమన్నా క్లాట్ ఉంది, లేదా నేను చెప్పాను కదా ఏజ్ వైజ్ బ్రెయిన్ ష్రింక్ అవుతుందని చెప్పాను కదా, ఆ ష్రింక్ అవడాన్ని అది క్యాలిక్యులేట్ చేస్తుంది మనకి.
ఎంత ష్రింక్ అయింది, ఏంటి,
ఎంత ష్రింక్ అవుతుంది ఈ ఇయర్కి నెక్స్ట్ ఇయర్కి ఏ డిఫరెన్స్ ఉంది అని, ఏ పార్ట్లో ష్రింక్ ఎక్కువ అవుతుందని చెప్తుంది. అలా చెప్పేబట్టి దాన్ని అప్పుడు కూడా చెప్తుంది అది మీకు ఈ ఏరియాలో ఎక్కువ ష్రింక్ అవుతుంది, సో మీకు డెమెన్షియా వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుంది, so better to consult neurophysician, ఇవన్నీ కూడా చెప్తుంది.
చెప్తున్నాను. ఇప్పుడు రమేష్ గారు మీరు చెప్పినట్టు వాళ్ళకి ఫ్యూచర్లో ఇది రావడానికి ఏఐ చెప్పింది అనుకోండి, వాళ్ళు లైఫ్ స్టైల్ మార్చుకోవడం కానీ మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యారనుకోండి, అప్పుడు అది ఆ ఎఫెక్ట్ రాకుండా ఉంటుంది అంటారా?
ఉంటుంది సార్.
ఆ ప్రభావం రాకుండా.
Most of the diseases like ఎన్ని న్యూరో వైజ్ కానీ కార్డియో వైజ్ కానీ మోస్ట్ ఆఫ్ the disease అన్నీ కూడా లైఫ్ స్టైల్ చేంజెస్తో కంట్రోల్ చేయొచ్చు సార్ చాలా వరకు.
కంట్రోల్ చేసుకోవచ్చు.
నేను చెప్పిన ఆ 5 థింగ్స్ ఏవైతే ఉన్నాయో BP, sugar, smoking, alcohol, next cholesterol and life styles like walking కానీ ఎక్సర్సైజ్ కానీ, ఇవి చాలా వరకు డిసీజ్ వీటిలో కంట్రోల్ చేయొచ్చు. వీటితో కంట్రోల్ చేయలేనివి ఇంకా మనం క్యూర్ చేయలేం. లైక్ దాన్ని కంట్రోల్ చేయగలం, లైక్ మనం మెడికేషన్ పెట్టి దాన్ని టెంపరీగా ట్రీట్ చేయగలం అంతే. But most of the diseases cardiology or neurology, most of the diseases are risk factor. ఈ 5 రిస్క్ ఫ్యాక్టర్స్ వల్లే వస్తాయి.
ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ మీరు చెప్పిన దాని ప్రకారం అయితే మగవాళ్ళకి ఎక్కువ ఉంటాయండి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఆడవాళ్ళ కంటే. అంటే నాకు అర్థమైంది ఏంటంటే ఇటువంటివి చాలా తక్కువ లేడీస్కి, జెంట్స్ ఎక్కువ, వాళ్ళు దీని ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు చెప్పినట్టు పేషెంట్లు ఎక్కువ జెంట్స్ ఉంటారనిపిస్తుంది నాకు.
జెంట్స్ అనే కాదు సార్, ఉంటారు. లైక్ లేడీస్ కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా సార్. లైక్ వాళ్ళకి టెన్షన్స్ ఉంటాయి. టెన్షన్ సార్ ఇంకొకటి, లైక్ ఇప్పుడు మనం ఇవన్నీ బాగానే ఉన్నా మెంటల్ స్ట్రెస్ ఎక్కువ ఉన్నా కానీ పేషెంట్ స్ట్రోక్ వస్తుంది.
ఓకే.
చాలా మంది స్ట్రోక్ పేషెంట్స్కి మాకు బీపీ ఉండదు, షుగర్ ఉండదు, స్మోకింగ్, ఆల్కహాల్ ఏమి ఉండవు అంటారు. కానీ యంగ్ స్ట్రోక్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు 30 years 40 yearsకి అందరికీ స్ట్రోక్స్ వస్తున్నాయి. అది ఫిజికల్ స్ట్రెస్ కానీ మెంటల్ స్ట్రెస్ కానీ ఉన్నప్పుడు వస్తుంది. అది జెండర్ బట్టి ఏమి ఉండదు కానీ బట్ మేల్స్ ఏంటంటే మగవాళ్ళు ఏంటంటే ఎక్కువ స్మోకింగ్, ఆల్కహాల్ ఇవి కొంచెం ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళకి వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుంది అంతే.
ఇప్పుడు డెమెన్షియాని లేకపోతే అల్జిమర్స్ అంటున్నారు కదండి, ఇది ఏ ఏజ్ తర్వాత రావడానికి అవకాశం ఉంటారు?
యూజువల్గా Alzheimer's is a disease of more than 70 years, 65 to 70.
Okay.
So కానీ డెమెన్షియా అనేది all dementias are not Alzheimer's.
Okay.
So dementia అనేది సెపరేట్ ఎంటిటీ సార్. డెమెన్షియాలో ఒక part, one type of dementia is Alzheimer's.
జ్ఞాపకం లేకపోవడం అంటారా డెమెన్షియా?
మతిమరుపు.
మతిమరుపు.
యూజువల్గా మతిమరుపు అని చెప్తాం సార్. లైక్ అది కూడా స్టేజెస్ ఉంటుంది. కొంతమందికి మతిమరుపు ఉంటుంది, కొంతమందికి దారులు మర్చిపోతుంటారు, కొంతమంది పేర్లు మర్చిపోతుంటారు, కొంతమంది వస్తువు పేరు మర్చిపోతుంటారు, కొంతమందికి మార్నింగ్ ఏం తిన్నామో తెలియదు, గుర్తుండదు, ఇలాంటివన్నీ. అవి కూడా ట్రీటబుల్, నాన్ ట్రీటబుల్ ఉంటాయి సార్ జనరల్గా.
ఒక ట్యాబ్లెట్ మా బాబాయ్ గారు ఉండేవారు, ఒక ట్యాబ్లెట్ వేసుకునేవారు అనుకోండి, పోగిన తర్వాత ట్యాబ్లెట్ ఇవ్వమని అడిగేవారండి.
అదే సార్, అవి ఆ ఏజ్లో వచ్చేవి యూజువల్గా ఆ ఏజ్లో ఒక 65 70 దాటిన తర్వాత వచ్చేవన్నీ కూడా యూజువల్గా ఆల్జిమర్స్ సార్, ఏజ్ రిలేటెడ్గా వస్తుంటుంది. బట్ అందులో కూడా ఏ స్టేజ్లో ఉన్నారన్నది డివైడ్ చేసుకోవాలి మనం. ఎర్లీ స్టేజ్లో ఇలాంటివి మీరు చెప్పినట్టు బయటకు వెళ్ళి మర్చిపోయి రావడం అలాంటివి ఉండవు. జస్ట్ మార్నింగ్ ఏం టిఫిన్ చేసాము, ఇప్పుడు మీరు ఫస్ట్ చెప్పారు కదా, మార్నింగ్ ట్యాబ్లెట్ వేసుకున్నా కానీ మళ్ళీ వేసుకున్నాను అని అడగడము, మార్నింగ్ టిఫిన్ చేసినా కానీ మళ్ళీ నేను తినలేదు మళ్ళీ ఫుడ్ నాకు టిఫిన్ పెట్టండి అని అడగడము, ఇలాంటివి ఉంటుంది. తర్వాత స్టేజ్ వైజ్గా స్టేజ్ 2, 3, 4, 5 అలా స్టేజ్ వైజ్గా వెళ్తున్న కొద్దీ పక్కన పర్సన్ని తీసుకెళ్తే పర్సన్ మర్చిపోవడం కానీ, మన పేరు మర్చిపోవడం కానీ,
కుటుంబ సభ్యుల పేర్లు కూడా, ఏ ఏ స్టేజ్ అండి అది?
కుటుంబ సభ్యుల పేర్లు మర్చిపోవడం కానీ.
కుటుంబ సభ్యుల పేర్లు మర్చిపోయారు అనుకోండి, 4, 5లో ఉంటారు.
అదే సార్, ఆ 4, 5లో ఉంటారు సార్ జనరల్గా వీళ్ళందరూ కూడా. వేస్ దారిలో ఇప్పుడు ఇక్కడ కూర్చున్నారు అంటే కనుక ఇంట్లో ఉన్నారు, బయటకు మార్కెట్కి వెళ్ళి రావడానికి దారి గుర్తుండదు వాళ్ళకి. లేదు ఇంకా స్టేజ్ సివియర్ అయితే కనుక ఇంట్లో బాత్రూమ్ ఎక్కడ ఉందో కూడా తెలియదు వాళ్ళకి. సో అక్కడే బెడ్ మీదే ఉంటారు, బాత్రూమ్ ఎక్కడుందో చూసుకోవడం కష్టం, అన్లెస్ మనకి విజువల్గా ఇంకొక క్యూ దొరికితే తప్ప. అంటే ఇక్కడ బాత్రూమ్ ఉంది అని మనం రాసి పెట్టడము, లేదంటే ఓపెన్ చేసి డోర్ ఓపెన్ చేసి ఉంచితే అక్కడ ఎదురుగా కనబడము, అలా ఉంటే తప్ప బాత్రూమ్కి ఎలా వెళ్ళాలి అన్నది కూడా గుర్తుంటుంది వాళ్ళకి.
అయితే వాళ్ళు తెలుసుకోగలుగుతారంటే, అంటే టాయిలెట్ వస్తున్నట్టు స్నానం చేయాలి.
తెలుస్తుంది సార్.
తెలుస్తుందా?
యూజువల్గా ఓన్లీ ఆల్జిమర్స్, ఓన్లీ డెమెన్షియా ఒకటే ఉంటే కనుక, అదే చెప్పాను కదా, డెమెన్షియాలో టైప్స్ ఉంటాయి సార్ జనరల్గా. ఆల్జిమర్స్ ఒకటి, ఎఫ్టీడీ అనే టైప్స్, ఫ్రాంటో టెంపోరల్ డెమెన్షియా అని ఉంటుంది, సిబిడి అనే టైప్స్ ఉంటాయి. టైప్స్ కామన్గా వచ్చేది ఆల్జిమర్స్. వాళ్ళకైతే అన్ని సెన్సేషన్స్ ఉంటాయి సార్. యూరిన్ వస్తుంది, మోషన్ వస్తుందని తెలుస్తుంది. అన్లెస్ ఒక స్టేజ్ 5కి వెళ్ళిన తర్వాత వాళ్ళు బెడ్ రిడెన్ అయిపోతారు సార్. Because వాళ్ళకి ఏమీ తెలియదు, ఇంకా ఎవరు మాట్లాడుతున్నారు, వాళ్ళతో ఎవరు మాట్లాడుతున్నారు, ఆ రిలేషన్ కూడా తెలియదు. ఇప్పుడు కొడుకు ఎవరన్నా మాట్లాడుతున్నారు అనుకోండి, ఆయన మాట్లాడుతుంది తన కొడుకు అన్నది కూడా గుర్తుపట్టలేరు ఆయన. అండ్ అలాగే ఎక్కడికి వెళ్ళాలన్నా, బాత్రూమ్కి వెళ్ళాలన్నా తెలియదు ఆయనకి. అలాంటి స్టేజ్కి వెళ్ళిన తర్వాత బెడ్ రిడెన్ అయిపోతారు. Because ఆ సెనైల్, I mean age రిలేటెడ్గా వాళ్ళకి మజిల్స్ వీక్ అవడం కానీ అవి కూడా ఉంటుంది. బ్రెయిన్ వైజ్ కూడా అందరికీ ష్రింక్ అవుతుంది సార్ యూజువల్గా. అందరికీ ష్రింక్ అవుతుంది, బట్ ఆల్జిమర్స్ ఉన్న వాళ్ళకి డెమెన్షియా వాళ్ళకంటే కొంచెం ఎక్కువ ష్రింక్ అవుతుంది బ్రెయిన్.
ష్రింక్ అవ్వకుండా మనం ఏమైనా తప్పించుకోవడానికి అవకాశం ఉందంటారా?
అదే సార్, డెమెన్షియాలో ట్రీటబుల్, నాన్ ట్రీటబుల్ అని ఉంటాయి సార్. కనుక ట్రీటబుల్ కాజెస్ ఏమన్నా, ఇప్పుడు ఎవరైనా డెమెన్షియా పేషెంట్ మన దగ్గరికి వచ్చారనుకోండి, ఫస్ట్ మనం చూసేది ఇది ట్రీటబుల్ కాదా అని. సో అందుకని ఫస్ట్ ఆయనకి షుగర్ ఉందా, బీపీ ఉందా, B12 ఎలా ఉంది, విటమిన్ D3 ఎలా ఉంది, థైరాయిడ్ ఉందా, ఇవన్నీ కంట్రోల్లో ఉన్నాయా లేవా, ఇవన్నీ చెక్ చేస్తాం. లేదా బ్రెయిన్లో ఏమైనా క్లాట్ వచ్చిందా, కొంతమంది క్లాట్ ఉంటుంది, ఆ మెమరీ ఏరియా ఉంటుంది కదా, అక్కడ క్లాట్ ఉంటుంది, లేదా ట్యూమర్ ఉంటుంది, అలాంటి వాళ్ళు కూడా డెమెన్షియా లాగా ప్రెజెంట్ అవుతారు. బట్ మనం ఇవన్నీ రూల్ అవుట్ చేసుకుని ఇవి ఉన్నాయి, ట్రీటబుల్ కాజెస్ ఏమైనా ఉన్నాయి అంటే కనుక దాన్ని ట్రీట్ చేసేస్తాం. అవన్నీ రివర్సిబుల్ సార్, వాళ్ళందరూ కూడా మనము కంప్లీట్ రికవర్ అవుతారు. ఇవన్నీ చేసినా అన్ని నార్మల్ ఉన్నాయి, అప్పుడు మనము ఈ డెమెన్షియా నాన్ ట్రీటబుల్ కాజెస్లోకి వస్తాం. ఆల్జిమర్సా, ఎఫ్టీడియా, సిబిడియా అని టైప్స్ ఉంటాయి, దానిలోకి వస్తాం. ఇవి ట్రీటబుల్ కాదు sir, they are not curable. But medication ఇచ్చి ఏం చేస్తామంటే వాళ్ళకి ఆ టెంపరీగా ఆ ప్రోగ్రెస్ ఏదైతే వర్సన్ అవుతున్నారో దాన్ని స్లో చేయొచ్చు మనం. ప్రాసెస్ని స్లో చేయొచ్చు అంతే.
ఇప్పుడు చాలా కేసులు మీరు డీల్ చేస్తుంటారు కదా, దీంట్లో మీకు సంతోషం కలిగిన సంఘటనలు, అంటే ఆ కేసు నేను బలి చేశాను, that is Ramesh అని అనిపించిన సంఘటన అనిపించిందా మీకు ఏమన్నా?
ఉంటాయి సార్, చాలా ఉంటాయి. యూజువల్గా అడ్మిషన్స్ కానీ పేషెంట్స్ వస్తారు కదా, చాలా వరకు మాకు స్కాన్స్లో కానీ బ్లడ్ టెస్ట్లో కానీ తెలిసిపోతుంది టెస్ట్లు. అలా తెలియని చాలా డిసీజ్ ఉంటాయి సార్. అసలు స్కాన్ అంతా నార్మల్ ఉంటుంది, బ్లడ్ టెస్ట్ అన్ని నార్మల్ ఉంటాయి. ఎక్కడ అంటే ఇది టెస్ట్ చూసి చెప్పే టెస్ట్, I mean ఇది టెస్ట్ చూసి టెస్ట్లో పాజిటివ్ ఉంటే ఈ డిసీజ్ ఉంది అని చెప్పే డిసీజ్ ఉండవు. కొన్ని కొన్ని ఉంటాయి. అవి ఏంటంటే మనం పేషెంట్తో టైం స్పెండ్ చేయాలి, పేషెంట్ని చూడాలి, ఎగ్జామినేషన్ చేయాలి, బాగా మాట్లాడాలి, వాళ్ళు ఏమైనా చిన్న చిన్న మూమెంట్స్ కానీ ఏమైనా వస్తున్నాయంటే అవి నోటీస్ చేయగలగాలి.
మాట్లాడాలి,
అలా చేసి డయాగ్నోస్ చేసిన కేసులు ఉంటాయి సార్, చాలా చాలా వరకు ఉంటాయి అవి. అవి కొంచెం మాకు యాజ్ ఎ న్యూరాలజిస్ట్ మేమంతా కూడా క్లినికల్ బేసిస్ మీద ఉంటాం.
పేషెంట్తో మాట్లాడడము, పేషెంట్ హిస్టరీ తీసుకోవడము అండ్ పేషెంట్ ఎగ్జామినేషన్ చేసిన findings.
Okay అండి.
Scans and labs, scans, labs, test అన్ని పక్కన పెడితే ఇందులోనే మనకి 80% ఆఫ్ the diagnose వచ్చేస్తుంది.
ఓకే.
స్కాన్ నార్మల్ ఉన్నా కానీ పేషెంట్కి డిసీజ్ ఉంది అని మనం చెప్పగలం కొన్నిసార్లు.
చెప్పగలచ్చు. అంటే ఎక్స్పీరియన్స్ చూడగానే, మాట్లాడగానే.
మనం ఎక్స్పీరియన్స్ అండ్ పేషెంట్తో టైం స్పెండ్ చేయడం, ఆ హిస్టరీ సరిగ్గా వినాలి సార్ పేషెంట్ది.
ఓకే అండి. అది.
పేషెంట్ మనకు కొన్ని హిస్టరీ చెప్తారు కదా, క్లూస్ ఇస్తారు అందులో.
అవును. అవును.
ఆ హిస్టరీని సరిగ్గా విని మన ఎగ్జామినేషన్ కరెక్ట్గా చేస్తే చాలా వరకు డిసీజ్ అన్ని కూడా మనం డయాగ్నోస్ చేయగలం. డయాగ్నోస్ చేసిన తర్వాత మనకి స్కాన్ నార్మల్ ఉన్నా అబ్నార్మల్ ఉన్నా కానీ మనం ఆ లైన్లో వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం ఒక డిసీజ్ అనుకున్నాం, ఇది స్కాన్ పనిచేయదు మనకి, మనకి బయాప్సీ కావాలి, స్కిన్ బయాప్సీ are ఇంకా ఏదైనా బయాప్సీ కావాలి అని చెప్పి అది టెస్ట్ చేయించవచ్చు.
ఓకే.
అలా చేస్తే అనవసరమైన ఇన్వెస్టిగేషన్ కూడా తగ్గించేస్తారు మనం. ప్రతి ఒక్కరికి స్కాన్ చేయడము, ప్రతి ఒక్కరికి టెస్టులు చేయడము, ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉండదు.
తగ్గించుకోవాలి. ఇంకా బ్రెయిన్‌లో క్యాన్సర్ అటువంటివి మీరు డిటెక్ట్ చేయగలరండి మీరు? అంటే బ్రెయిన్‌లో ఏమైనా ఇబ్బందులు ఉన్నా, ట్యూమర్స్, బ్లీడింగ్ అవుద్దని అంటారు.
బ్లీడింగ్ అవుతుంది సార్, క్లాట్ అవుతుంది, స్ట్రోక్స్ అన్ని మేమే చూస్తాం సార్.
క్లాట్ అయిందని చెప్తారు.
బ్లీడింగ్ అయినా క్లాట్ అయినా మేమే చూస్తాం.
క్యాన్సర్ కూడా మీరు తెలుస్తుందా మీకు?
తెలుస్తుందంటే స్కాన్ చూసి చెప్పచ్చు సార్. క్యాన్సర్ ఏమైనా క్యాన్సర్ స్కాన్ చూసి చెప్పచ్చు. ఒకవేళ క్యాన్సర్ డయాగ్నోస్ చేస్తే then neuro సర్జరీకి కానీ ఆర్ ఆంకాలజీ కానీ షిఫ్ట్ అయిపోతుంది కేసు. మేము ఇక్కడ క్యాన్సర్ వరకు ఏంటంటే క్యాన్సర్ డయాగ్నోస్ చేయడం వరకు ఉంటుంది మా పార్ట్.
డయాగ్నోసిస్ వరకు చేయొచ్చు మీరు.
డయాగ్నోస్ వరకు చేయొచ్చు. తర్వాత నుంచి అంతా కూడా ఐదర్ ఆంకాలజీ క్యాన్సర్ కానీ లేదా న్యూరో సర్జరీ చేయాలా లేదా రేడియోథెరపీ ఇవ్వాలనేది వాళ్ళు చూసుకుంటారు. బ్లడ్ క్లాట్ అండ్ బ్లీడ్స్ మేమే డీల్ చేస్తాం సార్. అంతా స్ట్రోక్స్ వచ్చాయంటే మేమే డీల్ చేస్తాం. పేషెంట్ మొత్తం కంప్లీట్ ట్రీట్మెంట్ అంతా కూడా మేమే ఇస్తాం.
అంటే కొంతమందికి నిద్ర పట్టదండి. దాని ఇన్సోమ్నియా, అది కూడా మీ దగ్గర రావాలా? ఇన్సోమ్నియా.
యూజువల్గా వస్తారు సార్, ఇన్సోమ్నియా వస్తారు.
ఎందుకంటే వాళ్ళకి రాత్రులు నిద్ర పట్టదు ఇంకా. ఎందువల్ల అంటారు కారణాలు ఇన్సోమ్నియా?
అది కూడా సార్, కొంతమందికి బెడ్ సరిగ్గా లేకపోయినా నిద్ర పట్టదు, కొంతమందికి బ్లడ్ తక్కువ, నెక్స్ట్ ఆ ఎన్విరాన్మెంట్ సరిగ్గా లేకపోయినా నిద్ర పట్టదు. యూజువల్గా ఇప్పుడు ఏంటంటే ఫోన్ ఎక్కువ చూడడము, నైట్ టైమ్స్ ఎక్కువ స్క్రీన్ ఎక్కువ అలవాటు అవడము, దానివల్ల లేట్ అవుతుంటుంది. వాళ్ళు పడుకునే టైమే 12 o'clock 1 o'clock పడుకుంటారు, స్టార్ట్ అవుతారు.
ఓకే.
వాళ్ళకి ఇంకా అంతవరకు ఫోన్ చూడడము, స్క్రీన్ ఎక్కువ చూడడం వల్ల ఇంకా లేట్ అవుతుంది వాళ్ళకి నిద్ర పట్టడం. బట్ ఇవన్నీ కూడా పక్కన పెడితే యూజువల్గా కొంతమందికి ఇవన్నీ నార్మల్ అయినా కానీ నిద్ర పట్టదు. అలాంటి వాళ్ళకి ట్రీట్మెంట్ బెటర్గా యూజ్ అవుతుంది.
ఉంది. ట్రీట్మెంట్ ఉందన్నమాట.
ఏదన్నా ఫస్ట్ అదే సార్, పేషెంట్కి ఏ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి ముందు మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అన్ని చూస్తాం. పేషెంట్ కరెక్ట్గా 9 o'clock 10 o'clockకి పడుకుంటున్నారా, ఆ ముందు 2 hours ముందు, అట్లీస్ట్ 2 hours ముందు ఫుడ్ తిన్నారా, ఫుడ్ తిన్న తర్వాత కొంచెం వాకింగ్ ఏమైనా చేశారా, నెక్స్ట్ బెడ్ బాగానే ఉంది, ఎన్విరాన్మెంట్, ఆ స్లీపింగ్ ఎన్విరాన్మెంట్ అంతా బాగానే ఉందా, వర్క్ ఎన్విరాన్మెంట్ స్లీప్ ఎన్విరాన్మెంట్ రెండు కలిసిపోతున్నాయా. కొంతమంది బెడ్ మీద కూర్చొని ల్యాప్టాప్తో వర్క్ చేస్తుంటారు, స్లీపింగ్ పొజిషన్ I mean అక్కడ పడుకుని. అలా ఉన్న వాళ్ళకి చాలా డిస్కంఫర్ట్ ఉంటుంది. సో స్లీపింగ్ పొజిషన్, స్లీపింగ్ ఆ బెడ్రూమ్ అంతా కూడా పడుకోవడానికి మాత్రమే అన్నట్టు ఉండాలి. వర్క్ చేసుకునే రూమ్ ఇంకొక సెపరేట్గా ఉండాలి, లేదా వర్క్ చేసుకునే పొజిషన్ ఇంకొక సెపరేట్గా టేబుల్ పెట్టుకుని అక్కడ కూర్చోవాలి.
ఓకే.
బెడ్ మీద కూర్చొని వర్క్ చేయడము అలా ఉంటే ఆ స్లీపింగ్ పొజిషన్, స్లీపింగ్ ప్యాటర్న్ మారిపోతుంది సార్ జనరల్గా. అలాంటి వాళ్ళకి ఫస్ట్ ఇవి చెప్తాం మనం. ముందు మెడికేషన్ ఎర్లీగా స్టార్ట్ చేయకుండా ముందు ఎన్విరాన్మెంట్ ఎలా ఉందో చూడండి, మీరు పడుకునే టైం చూడండి, నైట్ డిన్నర్ కొంచెం ఎర్లీగా చేయండి,
ఎక్సర్సైజ్ ఏమైనా చేయమంటారా?
ఎక్సర్సైజ్ చేయడము ఇవన్నీ కూడా చెప్తాం. వాటితో కూడా అవ్వలేదు అంటే అప్పుడు మెడికేషన్ స్టార్ట్ చేస్తాం సార్.
మీ దగ్గర రాకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
ఈ 5 థింగ్స్ కంట్రోల్ చేయాలి. BP, sugar, smoking, alcohol,
BP, sugar, smoking, alcohol, cholesterol.
cholesterol. అంటే లైఫ్ స్టైల్, లైక్ రోజు ఎక్సర్సైజ్ చేయడము, టైంకి తినడము, టైంకి పడుకోవడం, మెంటల్ స్ట్రెస్ లేకుండా ఉండడం. ఇవి చేస్తే చాలా మంది వరకు మా దగ్గరికి, ఏ డాక్టర్ దగ్గరికి రాకుండా ఉంటారు.
ఒక బ్యాలెన్స్ డైట్, ఎక్సర్సైజ్ చేసుకోవడం, లైఫ్ స్టైల్ బాగుండాలన్నమాట. మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది.
ఈ 5 థింగ్స్, ఈ 5-6 థింగ్స్ని కంట్రోల్ చేయగలిగితే డాక్టర్ అవకాశం చాలా, డాక్టర్ని కన్సల్ట్ చేసే
ఛాన్సెస్ తక్కువ, ఆ అవసరం ఉండదు, ఇక డాక్టర్ పని ఉండదు. చిన్నపిల్లలు కూడా ఏమైనా ఉంటాయండి ఏడి ఎక్కువగా అలర్ట్ చేస్తుంటారు, వాళ్ళు మీ దగ్గరికి రావాలండి వాళ్ళని?
యూజువల్గా అది పీడియాట్రిక్ న్యూరాలజిస్ట్ ఉంటారు సార్ సెపరేట్గా, లేదా పీడియాట్రిషియన్ are psychiatrist దగ్గర కూడా వెళ్తుంటారు. కొంతమంది అంటే మనం if at all any patients comes to neurologist, అలాంటి బాబాయ్ అంటే మనం అసెస్మెంట్ చేయగలం. లైక్ ఏడిహెచ్డియా ఆర్ ఆటిజంలో ఉన్నారా ఆర్ ఎనీ సిండ్రోమిక్ డిసీజ్లో ఉన్నారా అని చూస్తాం.
చేయగలరు.
తర్వాత ఎలా అన్నా అని వాళ్ళని అసెస్మెంట్ ఫాలోఅప్ అంతా కూడా ఒక పీడియాట్రిక్ న్యూరాలజిస్ట్ are psychiatrist దగ్గర వెళ్ళాలి, సైకాలజిస్ట్ are psychiatrist దగ్గర వెళ్ళాల్సి వస్తుంది వాళ్ళు.
అయితే ఆటిజం ఉన్న వాళ్ళు పీడియాట్రిక్ అది ఫిజిషియన్ న్యూరాలజిస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ట్రీట్ చేయడానికి అవకాశం ఉంది.
పీడియాట్రిక్ న్యూరాలజిస్ట్ని కలుస్తారు సార్ జనరల్గా. యూజువల్గా ఫస్ట్ పీడియాట్రిక్స్నే కలుస్తారు సార్ వాళ్ళు. ఎందుకంటే most of the pediatricians are well aware of this autism and ADHD, all these diseases. So వాళ్ళే ట్రీట్ చేయగలరు.
పీడియాట్రిషియన్స్, చిన్నపిల్లల డాక్టర్ గారు.
అవును, చిన్నపిల్లలు పీడియాట్రిషియన్స్ ట్రీట్ చేయగలరు. కొంతమందికి ఏంటంటే కొన్ని ఓవర్లాప్స్ ఉంటాయి.
ఓకే.
ఇదేదో న్యూరలాజికల్ కండిషన్, బ్రెయిన్ కండిషన్ ఏదైనా ఇలా కాజ్ చేస్తుందేమో అని చెప్పి ఒకసారి కన్సల్టేషన్ చేస్తుంటారు. But most of the autisms and ADHDs pediatrician and psychiatrist దగ్గర ట్రీట్మెంట్ జరుగుతుంది.
బ్రెయిన్లో క్యాన్సర్ అటువంటివి మీరు డిటెక్ట్ చేయగలరని మీరు, అంటే బ్రెయిన్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నా ట్యూమర్స్, బ్లీడింగ్ అవుతుందని అంటారు, క్లాట్ అయిందని చెప్తారు,
యా, బ్లీడింగ్ అవుతుంది సార్, క్లాట్ అవుతుంది, స్ట్రోక్స్ అన్ని మేమే చూస్తాం సార్. బ్లీడింగ్ అయినా క్లాట్ అయినా మేమే చూస్తాం.
మీరు చూస్తారు.
ఒకవేళ పేషెంట్ అన్నా సార్ తెలుస్తుందంటే స్కాన్ చూసి చెప్పచ్చు సార్.
క్యాన్సర్ కూడా మీరు తెలుస్తుందా మీకు?
క్యాన్సర్ ఏముంది, క్యాన్సర్ స్కాన్ చూసి చెప్పచ్చు.
స్కాన్ చేస్తే చెప్పచ్చు.
ఒకవేళ క్యాన్సర్ డయాగ్నోస్ చేస్తే then neuro సర్జరీకి కానీ ఆర్ ఆంకాలజీ కానీ షిఫ్ట్ అయిపోతుంది కేసు. మేము ఇక్కడ క్యాన్సర్ వరకు ఏంటంటే క్యాన్సర్ డయాగ్నోస్ చేయడం వరకు ఉంటుంది మా పార్ట్.
డయాగ్నోస్ వరకు చేయొచ్చు మీరు.
డయాగ్నోస్ వరకు చేయొచ్చు. తర్వాత నుంచి అంతా కూడా ఐదర్ ఆంకాలజీ క్యాన్సర్ కానీ లేదా న్యూరో సర్జరీ చేయాలా లేదా రేడియోథెరపీ ఇవ్వాలనేది వాళ్ళు చూసుకుంటారు. బ్లడ్ క్లాట్ అండ్ బ్లీడ్స్ మేమే డీల్ చేస్తాం సార్. అంతా స్ట్రోక్స్ వచ్చాయంటే మేమే డీల్ చేస్తాం. పేషెంట్ మొత్తం కంప్లీట్ ట్రీట్మెంట్ అంతా కూడా మేమే ఇస్తాం.
ఇప్పుడు చాలా కేసులు మీరు డీల్ చేస్తుంటారు కదా, దీంట్లో మీకు సంతోషం కలిగిన సంఘటనలు అంటే ఆ కేసు నేను బలి చేశాను, that is Ramesh అని అనిపించిన సంఘటన అనిపించిందా మీకు ఏమన్నా?
ఉంటాయి సార్, చాలా ఉంటాయి. యూజువల్గా అడ్మిషన్స్ కానీ పేషెంట్స్ వస్తారు కదా, చాలా వరకు మాకు స్కాన్స్లో కానీ బ్లడ్ టెస్ట్లో కానీ తెలిసిపోతుంది టెస్ట్లు. అలా తెలియని చాలా డిసీజ్ ఉంటాయి సార్. అసలు స్కాన్ అంతా నార్మల్ ఉంటుంది, బ్లడ్ టెస్ట్ అన్ని నార్మల్ ఉంటాయి. ఎక్కడ అంటే ఇది టెస్ట్ చూసి చెప్పే టెస్ట్, I mean ఇది టెస్ట్ చూసి టెస్ట్లో పాజిటివ్ ఉంటే ఈ డిసీజ్ ఉంది అని చెప్పే డిసీజ్ ఉండవు. కొన్ని కొన్ని ఉంటాయి. అవి ఏంటంటే మనం పేషెంట్తో టైం స్పెండ్ చేయాలి, పేషెంట్ని చూడాలి, ఎగ్జామినేషన్ చేయాలి, బాగా మాట్లాడాలి, వాళ్ళు ఏమైనా చిన్న చిన్న మూమెంట్స్ కానీ ఏమైనా వస్తున్నాయంటే అవి నోటీస్ చేయగలగాలి.
మాట్లాడాలి.
అలా చేసి డయాగ్నోస్ చేసిన కేసులు ఉంటాయి సార్, చాలా చాలా వరకు ఉంటాయి అవి. అవి కొంచెం మాకు యాజ్ ఎ న్యూరాలజిస్ట్ మేమంతా కూడా క్లినికల్ బేసిస్ మీద ఉంటాం. పేషెంట్తో మాట్లాడడము, పేషెంట్ హిస్టరీ తీసుకోవడము అండ్ పేషెంట్ ఎగ్జామినేషన్ చేసిన findings. Scans and labs, scans, labs, టెస్ట్లు అన్ని పక్కన పెడితే ఇందులోనే మనకి 80% ఆఫ్ the diagnose వచ్చేస్తుంది. స్కాన్ నార్మల్ ఉన్నా కానీ పేషెంట్కి డిసీజ్ ఉంది అని మనం చెప్పగలం కొన్నిసార్లు.
అంటే ఎక్స్పీరియన్స్ చూడగానే, మాట్లాడగానే.
మనం ఎక్స్పీరియన్స్ అండ్ పేషెంట్తో టైం స్పెండ్ చేయడం, ఆ హిస్టరీ సరిగ్గా వినాలి సార్ పేషెంట్ది. పేషెంట్ మనకు కొన్ని హిస్టరీ చెప్తారు కదా, క్లూస్ ఇస్తారు అందులో. ఆ హిస్టరీని సరిగ్గా విని మన ఎగ్జామినేషన్ కరెక్ట్గా చేస్తే చాలా వరకు డిసీజ్ అన్ని కూడా మనం డయాగ్నోస్ చేయగలం. డయాగ్నోస్ చేసిన తర్వాత మనకి స్కాన్ నార్మల్ ఉన్నా అబ్నార్మల్ ఉన్నా కానీ మనం ఆ లైన్లో వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం ఒక డిసీజ్ అనుకున్నాం, ఇది స్కాన్ పనిచేయదు మనకి, మనకి బయాప్సీ కావాలి, స్కిన్ బయాప్సీ are ఇంకా ఏదైనా బయాప్సీ కావాలి అని చెప్పి అది టెస్ట్ చేయించవచ్చు. అలా చేస్తే అనవసరమైన ఇన్వెస్టిగేషన్ కూడా తగ్గించేస్తారు మనం. ప్రతి ఒక్కరికి స్కాన్ చేయడము, ప్రతి ఒక్కరికి టెస్టులు చేయడము, ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉండదు.
ఇప్పుడు మన దేశానికి మిగతా దేశాలకి అంటే పేషెంట్స్ విషయంలో ఎక్కడ ఏ దేశంలో మీ పేషెంట్స్ ఎక్కువ ఉంటారు, మన దేశంలో ఎక్కువ ఎవరు, ఏ దేశంలో ఎక్కువగా ఈ న్యూరో సంబంధించిన వ్యాధులతో ఉన్న వాళ్ళు ఉంటారంటారు ఎక్కువగా?
అది నాకు కరెక్ట్గా తెలియదు సార్, బట్
మన ఇండియన్స్కి నేను తక్కువ, ఎందుకంటే అమ్మలు, నానమ్మలు, పిన్ని, బాబాయ్ ఇలాగే రిలేషన్ ఉంది కదండి. అందువల్ల నేను అటువంటి తక్కువ అనిపిస్తుంది నాకు when compare to the developed countries నాకు. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఇండివిజువల్గా ఉండుంటారు వాళ్ళు.
మేబీ ఆ డేటా ఏమైనా ఉంటే చెప్పొచ్చేమో, బట్
జనరల్గా మనం ఊహించి మేము మీతో మాట్లాడి నాకు అర్థమైంది ఏంటంటే మనం ఇంటరాక్షన్తో ఉండేది మొన్నటి వరకు హ్యూమన్ రిలేషన్స్, కుటుంబ సంబంధాలు, మానవ సంబంధాలు ఎన్ని ఉన్నాయి కాబట్టి బాబాయ్, పిన్ని, సంక్రాంతి అని, దసరా అని, దీపావళి ఇలాగ అన్ని ప్రోగ్రామ్స్ అటెండ్ అవ్వటం వలన
వాళ్ళతో కంపేర్ చేస్తే మెంటల్ స్ట్రెస్ తక్కువ ఉండొచ్చేమో. బట్ ఇక్కడ ఇండియన్ కల్చర్లో కానీ ఆర్ ఇండియన్ ఇక్కడ వర్క్ సిస్టంలో కానీ వర్క్ అవర్స్ చాలా ఎక్కువ సార్ మనకి కంపేర్ టు వాళ్ళతో పోలిస్తే వర్క్ అవర్స్ ఎక్కువ. సో వర్క్ స్ట్రెస్ మా వాళ్ళకన్నా మనకి ఎక్కువ ఉంటుంది నా ఉద్దేశం ప్రకారం. సో ఆ స్ట్రెస్ ఉంటే చాలు మనకి ఇంకా చాలా కాంప్లికేషన్స్ వస్తాయి.
రీసెంట్గా అంటే నేను చూసాను ఒక వీడియో, ఒక అమెరికాలో ఒక 1 అవర్ స్ట్రెస్ రిలీఫ్కి వాళ్ళు అడాప్ట్ వాళ్ళు తీసుకుంటారంటండి. బాగా జో కట్టడం ఒక ఒక అంటే వాళ్ళు స్ట్రెస్ కానీ ఏదైనా ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, దగ్గర తీసుకుని ఒక అమ్మలాగో, అక్కలాగో, చెల్లిలాగో వాళ్ళ ఒళ్ళో పడుకోబెట్టుకోవడం అలా చేస్తున్నారటండి అది.
వాళ్ళకి అసలు అంటే వాళ్ళ సిస్టంలోనే ఉంటుంది సార్ జనరల్గా. లైక్ ఏంటంటే వాళ్ళకి ఓన్లీ 5 per week 5 days work ఉంటుంది. మిగతా last 2 days Saturday and Sunday holiday for మనకి అలా కాదు కదా sir, Sunday Saturday night work చేయాలి, కొన్నిసార్లు సండే కూడా ఓవర్ వర్క్ చేయాల్సి వస్తుంది మనకి.
చేయాల్సి వస్తుంది.
అండ్ వాళ్ళకి వర్క్ పీరియడ్ కూడా 8 అవర్స్ పర్ డే అని ఉంటుంది. 8 అవర్స్ పర్ డే ఉంటుంది. మనకి ఇంకా 10 అవర్స్ 12 అవర్స్ కూడా చేస్తుంటారు జాబ్ అందరూ.
ఫైనల్గా అంటే ఏం చెప్తారు మీ మీ పేషెంట్లకు కానీ, లేదంటే రావద్దని చెప్పడానికి ఏమేం ఫైనల్గా?
లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి. ఏదైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయో, modifiable risk factors, sugar, BP, thyroid, cholesterol, smoking, alcohol and the exercise, regular exercise, అవన్నీ కంట్రోల్ చేసి life style, healthy life style గడపగలిగితే మా దగ్గరకు వచ్చే
అవసరం ఉండదు అది. ఇదండి న్యూరో ఫిజిషియన్ డాక్టర్ రమేష్ గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్.
నమస్తే సార్.